తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
అతను యూనివర్సిటీలో టాపర్. సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళాడు. చెడు వ్యసనాలకు బానిసై స్పా సెంటర్లో చేరి జీవితాన్ని నాశనం చేసుకుని చివరకు కటకటాల పాలయ్యాడు. విషయానికి వస్తే తెనాలి నందులపేట కవిరాజ్ పార్క్ రోడ్లో నివాసం ఉంటున్న మన్నే మణిదీప్ విజ్ఞాన్ కాలేజీలో బీటెక్ చదివి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వెళ్ళాడు. అక్కడ స్పా సెంటర్ పెట్టి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తూ వ్యసనాలకు బానిసయ్యాడు. హైదరాబాద్లో మణిదీప్ దగ్గర పెద్దాపురానికి చెందిన జాన్ సతీష్ అనే యువకుడు చేరాడు. తాము చేసే ఈ వ్యాపారంలో వచ్చిన నగదును పంచుకుందామని నిర్ణయించుకున్నారు. ఎప్పుడైనా పోలీసులు తమపై దాడులు చేస్తే దానికి సతీష్ ఈ సంస్థ తనదేనని అంగీకరించాలని, అలా చేస్తే నీకు ఎలాంటి సమస్య లేకుండా చూసుకుంటానని, నీకు జీతం కూడా ఇస్తానని చెప్పడంతో సరేనన్నాడు. గత సంవత్సరం ఏప్రిల్లో హైదరాబాద్ ఫిలిం నగర్లో పోలీసులు దాడి చేసి సతీష్ని అరెస్ట్ చేశారు. మణిదీప్ మాత్రం హైదరాబాద్ నుంచి వేమూరు వచ్చేసి అక్కడ మిర్చి పౌడర్ ఇండస్ట్రీ పెట్టుకున్నాడు. ఆ తర్వాత సతీష్ పదే పదే మణిదీప్కు ఫోన్ చేసి తన జీతం డబ్బులు ఇవ్వాల్సిందిగా కోరాడు. దీంతో మణిదీప్ డబ్బులు ఇస్తాను, నువ్వు విజయవాడకు రా అని సతీష్కు చెప్పాడు. సతీష్ తనతో పాటు స్నేహితుడు పండు అనే వ్యక్తిని తీసుకొని విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చాడు. మణిదీప్ కూడా తనతో పాటు మరో నలుగురు రంగారావు, ఆదాం, ప్రేమ్చంద్, రమేష్ బాబులతో కలిసి వచ్చాడు. సతీష్, పండు ఇద్దరిని కారులో ఎక్కించుకొని తెనాలి వైపు తెచ్చి జనసంచారం లేని చోట కారును ఆపి ఇక్కడ మిమ్మల్ని ఇద్దరిని చంపితే దిక్కేవరంటూ బెదిరించాడు. ఆ తర్వాత తెనాలి సుల్తానాబాద్లో ఒక రూములోకి తీసుకెళ్లి సతీష్ను పెట్టి పండును మాత్రం రూమ్ బయట కూర్చోబెట్టారు. ఆ తర్వాత సతీష్ను కొట్టి కరెంట్ షాక్ ఇచ్చారు. ఆ తర్వాత సతీష్ను పండును గోదాం సంచుల్లో కూర్చోబెట్టుకొని కారులో పెట్టుకున్నారు. మిమ్మల్ని రైలు పట్టాలపై పెట్టి చంపేస్తామని బెదిరించి తీసుకెళ్లారు. తెనాలి ఓవర్ బ్రిడ్జి పైన కారు స్లో చేశారు. ఈలోపు అక్కడి నుండి సతీష్, పండులు తప్పించుకొని ప్రక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని సిఐ రమేష్ బాబు చెప్పారు. తమ ఎస్ఐ ప్రకాశ్రావు తన బృందంతో వెళ్లి నందెలుగు వద్ద నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్టు చెప్పారు. మరో నిందితుడు పరారీలో ఉన్నాడని సిఐ వివరించారు.
ఈ రోజున crime number 39/25 under section 137 clause 2, 109 clause 1, 127 clause 2, 118 clause 1 read with 3 and 5 BNS కేసులో అరెస్ట్ చేయబడిన ముద్దాయిలు. వీళ్ళు ఏంటంటే ఈ సెక్షన్స్ అన్నీ ఏంటంటే kidnap, abduction, attempt commit murder చేయాలనే ఉద్దేశంతో దీంట్లో ముఖ్యంగా మన్నే మణిదీపు, ఉప్పు రంగారావు, అలానే పెనమలూరి ఆదాము అనేవాళ్ళు ఈ ముగ్గురు కలిపి కంప్లైంట్ జానా సతీష్ అనే అతను నేటివ్ ఆఫ్ పెద్దాపురం విలేజ్. అక్కడి నుంచి అతను ఏదో చిన్న పనులు చేసుకొని బతుకుదామని చెప్పి హైదరాబాదు వెళ్తాడు. హైదరాబాదులో ఈ మన్నే మణిదీప్ అనే కుర్రాడు మనకి 2020కి విజ్ఞాన కాలేజీలో బీటెక్ చదివి అక్కడ ఈ కుర్రాడు టాపర్ అట అప్పట్లో. ఇతను ఉద్యోగరీత్యా సాఫ్ట్వేర్ అని చెప్పి హైదరాబాద్ పోతాడు. అక్కడ హైదరాబాద్ పోయిన తర్వాత ఒక స్పా సంబంధించిన వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడి తన చెడు వ్యసనాలకి అలవాటు పడిపోతాడు. ఈ మన్నే మణిదీపు అనే కుర్రాడు మన టూ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కవిరాజ పార్కు నందులపేట ఏరియా సంబంధించిన కుర్రాడు. ఈ కుర్రాడు అక్కడ చెడు వ్యసనాలకి బానిసైపోయి అక్కడ ఒక కంపెనీ పెడతాడు. ఆ కంపెనీలో సేవకుడుగా ఈ జానా సతీష్ అనే కుర్రాడిని జాయిన్ చేసుకుంటారు. అరే ఈ కంపెనీ పెడతా ఉన్నాము, దీంట్లో ఏమన్నా నష్టాలు కానీ లాభాలు కానీ వచ్చినప్పుడు దాన్ని షేర్ చేస్తాము, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండరా, ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ వస్తే పోలీసు వాళ్ళు కానీ అట్లా నేను పట్టుకోవడాలు ఏమైనా జరిగినప్పుడు నేనే నడుపుతుందని చెప్పు, నువ్వు జైలుకి పోతే నేను ఫైనాన్షియల్గా డబ్బులు పెట్టి తీసుకొస్తాను, నేను వెనకాలగానే ఉంటే నీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి నమ్మకంగా చెప్పి అతన్ని ఒప్పిస్తాడు. అదేవిధంగా ఇతను 2024 ఫోర్త్ మంత్లో ఈ కంపెనీ మీద రైడ్ చేయడం, అట్లానే వాడేదో కేసులో ఇరుక్కోవడం, వాడు కోర్టులోకి వెళ్ళడం ఫిలిం నగర్ ఏరియాలో జరిగిందని చెప్పి అతను చెప్తాడు మౌఖికంగా. చెప్పిన తర్వాత అతనికి ఇవ్వాల్సిన 2 నెలల సంబంధించిన జీతము ఇవ్వకుండా ఈ మణిదీప్ ఎప్పుడైతే కేసు అవుతుందో ఈ మణిదీప్ అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ మన ఏరియాలో ఉన్నటువంటి వేమూరు ఏరియాలో ఇక్కడ ఒక మిర్చి సంబంధించిన మిషన్ పెట్టి మిర్చి పౌడర్ సంబంధించిన కంపెనీ నడుపుతూ ఉంటాడు. అతను పూర్తి నెగ్లెక్ట్ చేస్తాడు. అతను మాట్లాడి కాల్ చేసి కాల్ చేసి విసిగిపోయి 14, 13 తారీఖు సాయంత్రము ఇతనితోటి కాల్ చేస్తాడు మణిదీప్కి. మణిదీప్ నాకు డబ్బులు ఇవ్వాలి కదా, ఏంది ఇవ్వడం లేదు, నువ్వు ఈ విధంగా చేసావంటే కోర్టులో నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించడం ఏంటి, కోర్టులో నేను జడ్జి గారి సమక్షంలో చెప్తానని చెప్పి ఇతను చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఇతను ఏం చేస్తాడు, ఈ పెనమలూరి ఆదాం అనే అతనుకి మిర్చి సప్లై చేస్తూ ఉంటాడు. పెనమలూరు ఆదాం ఏం చేస్తాడంటే అతను ఇక్కడ క్యాటరింగ్ వర్క్ నడుపుతూ ఉంటాడు. క్యాటరింగ్ సంబంధించిన యూనిట్ ఉంటుంది. అతను ఏం చేస్తాడు, అతని దగ్గర పనిచేసే ఉప్పు రంగారావు అనే కుర్రోడు రౌడీ షీట్ ఉంటాడు. అంటే నేను ఒక్కడినైతే కష్టంరా, ఉప్పు రంగారావు ఉన్నాడు నా శిష్యుడేవాడు అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుకొని ఉప్పు రంగారావు సపోర్ట్ తీసుకొని అతని యొక్క జైలో కారు ఉంటుంది, ఆ కారులో వెళ్ళిపోయి 13 తారీఖు రమ్మంటే నేను 14 ఉదయం వస్తానంటాడు. ఆ ఉదయం వస్తాను వాడిని గుంటూరు మన విజయవాడ రైల్వే స్టేషన్కి పిలిపించుకొని అక్కడి నుంచి పికప్ చేసుకుంటాడు. పికప్ చేసుకొని నేరుగా అతని యొక్క సుల్తానాబాద్లో అతని యొక్క యూనిట్ ఉంటుంది, ఈ క్యాటరింగ్ సంబంధించి నడుపుతూ ఉంటారు. ఆ యూనిట్లో ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో తీసుకెళ్ళి వాడిని కొట్టడం, అట్లానే వాడిని ఎలక్ట్రికల్ షాక్ ఇవ్వడం, ఇబ్బంది పెట్టడం అన్నీ చేస్తారు. వాడి పక్కన తీసుకొచ్చిన సపోర్ట్ ఉన్న కుర్రోడిని కూడా పక్కన కూర్చోబెడతారు. కొట్టి వాడిని తీసుకెళ్ళి రైల్వే ట్రాక్ మీద పడేస్తామని చెప్పి వాడిని బెదిరించి గందరగోళం చేయడం జరుగుతుంది. ఈ లోపల వీడు తప్పించుకొని పారిపోయి మా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ముద్దాయిలు అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంది. మేము ఈ రోజున ఉదయం 9 గంటలకి నందివెలుగు దగ్గర ఉన్నటువంటి అక్కడ మేము వాళ్ళ ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడి నుంచి మనం వాళ్ళని పకడ్బందీగా ప్లాన్ చేసి వాళ్ళ వెహికల్ అట్లానే ఈ నలుగురు ముద్దాయిల్ని అక్కడ వెహికల్ ఆపి పట్టుకోవడం, ఈ రోజున తీసుకొచ్చి రిమాండ్కి రెడీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే కుర్రవాళ్ళు, అతను విజ్ఞాన కాలేజీ ఆ బ్యాచ్లో టాపర్ అయినటువంటి వాడు ఒక్కసారిగా చెడు వ్యసనాలకి అలవాటైపోయి ఈ విధంగా ఈ బ్యాడ్ ఫెలోస్ తోటి చేయగలిపి జీవితాన్ని, అంటే మంచి జీవితాన్ని నాశనం చేసుకోవడం జరిగింది. అందరికీ చెప్పేది అంటే చెడు వ్యసనాలకు బానిస కాకుండా మత్తు పానీయాలు కానీ ఎటువంటి అలవాటు కూడా లేకుండా యువత మంచి మార్గంలో నడవాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలానే ఇలాంటి ఒకవేళ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలన్నా, రావాలన్నా, లేకపోతే చేయాలన్నా కూడా పోలీస్ స్టేషన్లో ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా పిలిపిస్తాము, మాట్లాడతాము, కేసు రిజిస్టర్ చేయాల్సిన అయితే చేస్తాము. చేయడానికి వీలు లేకపోతే ఏదో లాయర్ సలహాతోటి కోర్టులో వేసుకోమని కూడా చెప్తాం మేము. అలా చేయాలి కానీ మనిషిని స్వాధీనం చేసుకొని మనిషిని కొట్టడము, తిట్టడము, అలా షాక్ ఇవ్వడం ఇట్లాంటివి చేయకూడదని ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ఉన్నాం. ఇలాంటి రాబోయే కాలంలో పునరావృతం కాకూడదని ఆశిస్తున్నాం.
మణిదీప్ ఇంతకుముందు కేసులు కానీ ఏం లేవు. ఇదే ఆ?
పేరెంట్స్ ఏం చేస్తారు?
వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని తినే వస్తువులు అవి ఇవి అమ్ముతూ ఉంటారు. కిరాణా ఐటమ్స్ పెట్టుంటారు. అతను చాలా మంచోడు. నేను అదే రోజున ఫాదర్ని పిలిపించాను. ఫాదర్ని పిలిపించి మీ వాడు ఇతనికి ఒక 20,000 రూపాయలు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉందండి, దాని మీద కొట్లాట జరిగింది, ఇంత దాకా వచ్చింది, కాబట్టి అతని డబ్బులు అతనికి ఇవ్వండి అంటే ఫాదరు క్షణాల్లో ఒక గంటలో వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ డబ్బులు వాళ్ళకి సతీష్కి అమౌంట్ కూడా హ్యాండ్ ఓవర్ చేయించాం మేము.
మణిదీప్ అనే అతను ఇదివరకు బ్రోతల్ హౌస్ కూడా ఏదో నడిపాడని చెప్పేసి.
అది కరెక్ట్గా అంత ఐడియా లేదు, అవునా కాదని కన్ఫర్మ్ చేయడానికి తెలంగాణలో ఇష్యూ అది. అతని మీద అయితే కేసు అయితే లేదు present.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.